థామస్ అండి.
ఎక్కడండి?
వలసపల్లి అండి.
వలసపల్లి, ఓకే.
ముసునూరు మండలం. కృష్ణా జిల్లా. ఇప్పుడు ఏలూరు జిల్లా చేశారు.
బాబ్జీ గారు కూడా మీకానే కదా?
అవునండి.
ఓకే.
మిరప తోటలు అంటే పడి చచ్చిపోయాడండి ఇలా.
బాబ్జీ గారి కాడికి
మీరు ఎంత లెక్క రమ్మన్నా సరే మిరప తోట చూడండి, ఎడదీసేస్తారు చేలు.
అదేగా బొప్పాయి.
థామస్ గారు మీకు ఏ విధంగా అనిపిస్తుంది ఇప్పుడు మీరు ఏ రకం ఇది?
చెప్పండి సార్. పర్లేదండి.
నేడు కూడా వచ్చిన బాబ్జీ
ఇది అన్నారు కదండి, ఇవాంక రకం అంటున్నాడు రైతు కూడా. పర్లేదు, పెట్టవలసిన విత్తనం అంటున్నాడు.
రైతు కాదండి, మీరు చూసేది.
మాకు పర్లేదండి, మాకు పర్లేదండి.
ఓకే.
రైతు కూడా ఈ కంపెనీ వాళ్ళు సీక్రెట్ మందులేమి ఇవ్వలేదని చెప్తున్నాడు.
ఇది
తనే కొట్టుకున్నానండి, నాకు సీక్రెట్ మందులేమి ఇవ్వలేదు. ఫీల్డ్ లోకి వెళ్ళాను, ఇది విత్తనం నాకు నచ్చింది, ఇది ఒక ఎకరం పాతికి పెట్టాను అంటున్నాడు. ఇది పెట్టుకోవాల్సిన విత్తనం అని పర్లా.
ఓకే.
దగ్గర దగ్గర బొడ్డెత్తు వచ్చిందండి, బొడ్డెత్తు వచ్చింది, చివరికాయ కల్లా సాగిందండి. పెట్టవలసిన విత్తనం. దయచేసి మీరు ఒక 10-15 రోజుల్లో మా ఫీల్డ్కి కనుక వస్తే మా ఏరియా మా చేలు కూడా మీరు చూసుకుంటే కతి అంటే ఇంతకు మించిన టాప్ విత్తనాలు ఏమి లేవు. కాకపోతే మా ఏరియా ఒకసారి మీ కంటపడితే మీరు కూడా రైతుల్ని.
సార్ మీరు రండి. మీ పేరండి?
నా పేరు సోదగా నాగరాజ్ అండి.
ఎక్కడ నుండి వచ్చిల్లు?
వలసపల్లి నుంచి అండి.
మండల్?
ముసునూరు మండలం,
ఆంధ్రప్రదేశ్. ఓకే. మీకు ఏ విధంగా అనిపిస్తుంది ఇవంక?
నువ్వు పులిపోయా
ఓకే.
చెట్టు
వేయవచ్చు అంటారా?
వేయొచ్చండి.
ఓకే. గురుగారు మీరు వెళ్ళిపోతున్నారు, రండి రండి రండి
పంట పండాలండి అమాంతంగా. ఇప్పుడు మామూలు గురించి కాదు. రంగారావు గారు రండి సార్.
సార్. మీ పేరండి?
నా పేరు నవీన్ సార్.
నవీన్.
మాకు విత్తనాలు పంపిండి, విత్తనాలు పంపిస్తే
ఇంటి పేరు?
వలసపల్లి సార్.
కదా.
Gollapalli Naveen sir.
Okay, Valasapalli.
Valasapalli.
Okay. ఏ విధంగా అనిపిస్తుంది మీకు ఇవాంక?
ఇట్రా ఇట్రా.
బాగానే ఉంది సార్. పైకంటా కాసింది, చివరికంటా కాసింది.
అరే రామారావు ఇటు వచ్చి
చివరి కొమ్మ కూడా పచ్చికాయ కాసింది.
ఓకే.
వంకాయ విత్తనం పెట్టుకోవచ్చండి.
తెలండి పాయక.
మీరు ఎక్కడికి వచ్చి చూస్తున్నారు ఈరోజు?
హిమామూర్ అండి,
ఇమాం నగర్, ఏన్కూరు, Khammam జిల్లా.
Khammam district.
Okay, thank you అండి. గురుగారు మీరు ఆ బోర్డు ఇవ్వండి.
మాది వలసపల్లి అండి, కాటూరు నాగేశ్వరరావు అని. విత్తనం మంచిదని తీసుకొస్తారు ఫీల్డ్ మీదకి, చూసాము. ఇది 30 చిల్లర అయిద్దండి ఎకరానికి వచ్చి. మొదల్లో కాయ అట్టుంది, చివరి కాయ కూడా అట్టాగుంది. విత్తనం పెట్టుకోవాల్సిన విత్తనం.
మన దగ్గర రైతులు పెట్టుకోవచ్చు అంటారా?
మన దగ్గర రైతులు పెట్టుకోవచ్చు. రైతులు వచ్చి చూసాము, ఫీల్డ్ మీద తీసుకొచ్చి చూపించారు. మేము కూడా పెట్టుకోవాలని దీన్ని అనుకుంటున్నాం. ఇస్తే మాత్రం మాది వలసపల్లి ముసునూరు మండలం పెట్టుకుంటామండి. ఇస్తే ఒక ఎకరాన్ని పెట్టుకుంటాం.
Thank you అండి. సార్ రండి, భలే వాళ్ళు రండి, మీకు నచ్చిందే చెప్పండి. మీరు అంత దూరం నుండి మా కోసం వచ్చారు.
మీ పేరు?
నా పేరు మందలపు రంగారావు అండి.
రంగారావు గారు.
వలసపల్లి, ముసునూరు మండలం, నూజివీడు తాలూకా, ఏలూరు జిల్లా.
ఓకే.
మిర్చి చూడటానికి వచ్చినాము మేము, Khammam జిల్లా. ఈ ఊర్లో రైతు ఇవాంటా కంపెనీ వేశారు, బాగుంది. కింద ఏ రకంగా కాసింది, పై దాకా అదే రకంగా.
తోట మొత్తం తిరిగి చూసారు కదా, మీకు అర్థమైంది ఏమనిపించింది?
ఒకే సైజు, ఒకే కాయ, కింద నుంచి పైకి ఒకేలాగా ఉంది. చెట్టుకు వచ్చి 700 కాయ దాకా కాసింది.
700 కాయల వరకు ఉన్నాయి.
700 దాకా, ఏ చెట్టు అయినా చూసుకున్నా 700 కాయ కాసిందండి.
ఓకే.
విత్తనం మట్టుకు బాగుందండి. అందరం పెట్టుకుందామని ఆలోచనలో ఇంకా మాతో పాటు తోడు రైతులకి ఒక 100 మందికి 200 మంది చుట్టుపక్కల వాళ్ళకి చెప్పి మీ ఇచ్చే చేస్తామండి.
మంచిదండి. బాబాయ్, మీరు చెప్పండి, మీ పేరు చెప్పండి. మీ పేరు చెప్పండి. భలే ఉన్నారు. మీ పేరు చేతులు వదిలిపెట్టండి.
మాది వలసపల్లి అండి. ఏలూరు తాలూకా, సచివాలయ నాగేశ్వరరావు నా పేరు.
సత్తుపల్లి నాగేశ్వరరావు గారు.
మా ఏలూరు తాలూకా, నూజివీడు ముసునూరు మండలం. ఇక అంతే, అంతే చెప్తాను.
విత్తనం బాగుందా?
విత్తనం అండి లెక్క ఉందండి దానికి. 600 కడితే 20 అండి. అక్కడ ఎన్ని అన్న కాసినా 40 దాటి వెళ్ళొద్దండి.
ఓకే. గురుగారు, మీ పేరండి?
మళ్ళీ రామారావు.
రామారావు గారు, మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
బాగుందండి కాయ.
ఓకే. విత్తనం పేరు?
బాగానే ఉంది.
సరే, పర్లేదు. అందరూ కొందరు మాట్లాడతారు, కొందరు మాట్లాడలేరండి. గురుగారు, మీ పేరండి?
కాటు రామారావు అండి.
కాటు రామారావు గారు.
ముసునూరు మండలం.
ఓకే.
ఫీల్డ్ పెడుతున్నారని చూద్దామని వచ్చామండి.
ఓకే.
చేను చూస్తే బాగానే ఉంది. ఒక 600 కాయ దాకా ఉంది.
చెట్టుకు 600 కాయల వరకు ఉన్నాయి.
600 దాకా ఉంది.
ఓకే. మీరేమంటారు? రైతుకు ఉపయోగపడే విత్తనమేనా?
రైతుకు ఉపయోగపడే విత్తనం కాదు, మేము మా ఏరియా ఇంకా పెట్టలేదు కాబట్టి అది పెట్టుకుంటే బాగుంటుందని.
మీలాంటి వాళ్ళు ఛాన్స్ ఇచ్చేది ఉంటే మేము ఇస్తామండి. మీరు వేసే మీ ఎకరంలో మీరు ఒక 4 ఎకరాలు వేస్తుంటే దాంట్లో ఒక ఎకరం మందమే చూడండి. ఇవాళ ఈ మొక్క ఏ విధంగానైతే ఈ చేనులో చూసారు.
ఈ ఏడు మాదిరిగా ఉందండి మరి ఈ ఏడు.
ఓకే.
ఇదైతే కాసిందండి బాగానే గట్టిగానే, ఒక 20, 22, 24 క్వింటాల దాకా వచ్చింది.
దీంట్లో ఎంత వెళ్తుంది ఈ చేనులో?
ఇదేంటండి? ఈ చేలోనా 45 అండి.
45. ఓకే. వివాంటా కంపెనీ ఇవాంక అనేది పెట్టవచ్చు అంటారు.
పెట్టవచ్చు.
వచ్చేసారి మీ ఎకరం మాకు ఇస్తా అంటారు.
మా ఏరియాకి రండి, వస్తే పెడతాం.
అయ్యో, మీరు ఇంత దూరం వచ్చింది, మీ దగ్గర మేము రామండి. గురుగారు, మీరండి?
నా పేరు వెంకటేశ్వరరావు.
వెంకటేశ్వరరావు గారు. ఓకే. ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
బాగుందండి చేను మట్టి. గుత్తులు గుత్తులు కాసింది.
సరే, వాళ్ళందరూ చెప్పిల్లండి. మీరు లాస్ట్ ముగ్గురు, మీరు ఏం అబ్జర్వ్ చేసిల్లో చెప్పండి అసలు చేలో.
బాగుంది, చేను బాగుంది. అంత బాగుంది.
అసలు వలసపల్లి అంటే చాలా బాగా చేస్తారు కదా, మీకంటే బాగుందా?
బాగుందండి ఇది.
బాగుందా?
బాగుంది.
ఓకే. ఇవాంక అనేది మన దగ్గర వేయించాలి.
పెట్టొచ్చండి ఈ విత్తనం.
మీరు ఒక ఎకరం మందం మాకు ఛాన్స్ ఇవ్వాలి.
ఇస్తామండి.
మీకు సంబంధించిన రైతు ఒక్క రైతుతోనైనా వేయించండి.
మేమే 4 ఎకరాలు ఉందండి.
సరేనండి. గురుగారు.
చెబుతామండి.
బోర్డు అవసరం లేదండి, చెప్పండి మీరు.
బాగుందండి.
బాగుందా? ఓకే. మీ పేరు? వెంకట్రావు గారు. సరే అండి. గురుగారు, మీరు ఎట్లాగ రావాలి, మీ వెహికల్ దాకానైనా వస్తా నేను. మీ పేరు చెప్పండి.
నాగసత్యనారాయణ గారు. వెలివెల.
మీకు ఏ విధంగా అనిపించింది? ఒకటే మాట చెప్పండి.
చేను బాగుందండి.
ఓకే.
విత్తనం బాగుంది. కాయ బాగుంది. సగ్గది అంటే నీట్ గా రైస్ వేసుకోవచ్చు ఈ విత్తనం. మందులు కాడ తక్కువ కొట్టినట్టు కనిపిస్తుంది. అతను చెప్పిన టైంలో ఆ రైస్ కాడ శుభ్రంగా ఉంది, నీట్ గా బాగుంది. అది.
ఓకే. మీ ఊరికి రమ్మంటారా మమ్మల్ని?
రావచ్చు సార్.
మా విత్తనం వేస్తారా?
వేపిస్తా సార్ నేను.
మంచోళ్ళండి మీరు.
మీ
థామస్ అండి.
ఎక్కడండి?
వలసపల్లి అండి.
వలసపల్లి.
ముసునూరు మండలం.
ఓకే.
కృష్ణా జిల్లా. ఇప్పుడు ఏలూరు జిల్లా చేశారు.
బాబ్జీ గారు కూడా మీకానే కదా?
అవునండి.
ఓకే.
మిరప తోటలు అంటే పడి చచ్చిపోయాడు ఇలా.
బాబ్జీ గారి కాడికి
మీరు ఎంత లెక్క రమ్మన్నా సరే మిరప తోట చూడండి, ఎడదీసేస్తారు చేలు.
అదేగా బొప్పాయి.
థామస్ గారు.
చెప్పండి సార్.
మీకు ఏ విధంగా అనిపిస్తుంది ఇప్పుడు మీరు?
పర్లేదండి.
ఏ రకం ఇది?
నేడు కూడా వచ్చిన బాబ్జీ
ఇది అన్నారు కదండి, ఇవాంక. ఇవాంక రకం అంటున్నాడు రైతు కూడా. పర్లేదు, పెట్టవలసిన విత్తనం అంటున్నాడు.
రైతు కాదండి, మీరు చూసేది.
మాకు పర్లేదండి, మాకు పర్లేదండి.
ఓకే.
రైతు కూడా ఈ కంపెనీ వాళ్ళు సీక్రెట్ మందులేమి ఇవ్వలేదని చెప్తున్నాడు.
ఇది మన సొంతంగా
తనే కొట్టుకున్నానండి, నాకు సీక్రెట్ మందులేమి ఇవ్వలేదు. ఫీల్డ్ లోకి వెళ్ళాను, ఇది విత్తనం నాకు నచ్చింది, ఇది ఒక ఎకరం పాతికి పెట్టాను అంటున్నాడు. ఇది పెట్టుకోవాల్సిన విత్తనం అని పర్లా.
ఓకే.
దగ్గర దగ్గర బొడ్డెత్తు వచ్చిందండి. బొడ్డెత్తు వచ్చింది, చివరికాయ కల్లా సాగిందండి. పెట్టవలసిన విత్తనం. దయచేసి మీరు ఒక 10-15 రోజుల్లో మా ఫీల్డ్కి కనుక వస్తే మా ఏరియా, మా చేలు కూడా మీరు చూసుకుంటే కతి అంటే ఇంతకు మించిన టాప్ విత్తనాలు ఏమి లేవు. కాకపోతే మా ఏరియా ఒకసారి మీ కంటపడితే మీరు కూడా రైతుల్ని.
సార్, మీరు రండి. మీ పేరండి?
నా పేరు సోదగా నాగరాజ్ అండి.
ఎక్కడ నుండి వచ్చిల్లు?
వలసపల్లి నుంచి అండి.
మండల్?
ముసునూరు మండలం.
ఆంధ్రప్రదేశ్. ఓకే. మీకు ఏ విధంగా అనిపిస్తుంది ఇవాంక? ఓకే. వేయవచ్చు అంటారా?
వేయొచ్చండి.
ఓకే. గురుగారు, మీరు వెళ్ళిపోతున్నారు. రండి, రండి, రండి.
గారు రండి సార్.
సార్, మీ పేరండి?
నా పేరు నవీన్ సార్.
నవీన్.
విత్తనాలు పంపిండి.
ఇంటి పేరు?
వలసపల్లి, గొల్లపల్లి నవీన్ సార్.
ఓకే, వలసపల్లి.
వలసపల్లి.
ఓకే.
ఇట్రా ఇట్రా.
ఏ విధంగా అనిపిస్తుంది మీకు ఇవాంక?
బాగానే ఉంది సార్. పైకంటా కాసింది, చివరికంటా కాసింది.
రేయ్. రామారావు.
చివరి కొమ్మ కూడా పచ్చికాయ కాసింది.
ఓకే.
తెలండి పాయక.
పెట్టుకోవచ్చండి.
మీరు ఎక్కడికి వచ్చి చూస్తున్నారు ఈ రోజు?
హిమామూర్ అండి.
ఇమాం నగర్, ఏన్కూరు, Khammam జిల్లా.
Khammam district.
Okay, thank you అండి. గురుగారు, మీరు ఆ బోర్డు ఇవ్వండి.
మాది వలసపల్లి అండి. కాటూరు నాగేశ్వరరావు అని. విత్తనం మంచిదని తీసుకొస్తారు ఫీల్డ్ మీదకి. చూసాము. ఇది 30 చిల్లర అయిద్దండి ఎకరానికి వచ్చి. మొదల్లో కాయ అట్టుంది, చివరి కాయ కూడా అట్టాగుంది. విత్తనం పెట్టుకోవాల్సిన విత్తనం.
మన దగ్గర రైతులు పెట్టుకోవచ్చు అంటారా?
మన దగ్గర రైతులు పెట్టుకోవచ్చు. రైతులు వచ్చి చూసాము. ఫీల్డ్ మీద తీసుకొచ్చి చూపించారు. మేము కూడా పెట్టుకోవాలని దీన్ని అనుకుంటున్నాం. ఇస్తే మాత్రం మాది వలసపల్లి, ముసునూరు మండలం, పెట్టుకుంటామండి. ఇస్తే ఎకరాన్ని పెట్టుకుంటాం.
Thank you. సార్ రండి, భలే వాళ్ళు రండి, మీకు నచ్చిందే చెప్పండి. మీరు అంత దూరం నుండి మా కోసం వచ్చారు.
నా పేరు మందలపు రంగారావు అండి.
రంగారావు గారు.
వలసపల్లి, ముసునూరు మండలం, నూజివీడు తాలూకా, ఏలూరు జిల్లా.
ఓకే.
మిర్చి చూడటానికి వచ్చినాము మేము. Khammam జిల్లా. ఈ ఊర్లో రైతు ఇవాంటా కంపెనీ ఇవాంక వేశారు. బాగుంది. కింద ఏ రకంగా కాసింది, పై దాకా అదే రకంగా.
తోట మొత్తం తిరిగి చూసారు కదా, మీకు అర్థమైంది ఏమనిపించింది?
ఒకే సైజు, ఒకే కాయ, కింద నుంచి పైకి ఒకేలాగా ఉంది. చెట్టుకు వచ్చి 700 కాయ దాకా కాసింది.
700 కాయల వరకు ఉన్నాయి.
700 దాకా ఏ చెట్టు అయినా చూసుకున్నా 700 కాయ కాసిందండి.
ఓకే.
విత్తనం మట్టుకు బాగుందండి. అందరం పెట్టుకుందామని ఆలోచనలో ఇంకా మాతో పాటు తోడు రైతులకి ఒక 100 మందికి 200 మంది చుట్టుపక్కల వాళ్ళు చెప్పి మీ ఇచ్చే చేస్తామండి.
మంచిదండి. బాబాయ్, మీరు చెప్పండి, మీ పేరు చెప్పండి. మీ పేరు చెప్పండి. భలే ఉన్నారు. మీ పేరు చేతులు వదిలిపెట్టండి.
మాది వలసపల్లి అండి. ఏలూరు తాలూకా, సచివాలయ నాగేశ్వరరావు నా పేరు.
సత్తుపల్లి నాగేశ్వరరావు గారు.
మా ఏలూరు తాలూకా, నూజివీడు ముసునూరు మండలం. ఇక అంతే అంతే చెప్తాను.
విత్తనం బాగుందా?
విత్తనం అండి లెక్క ఉందండి దానికి. 600 కడితే 20 అండి. అక్కడ ఎన్ని అన్న కాసినా 40 దాటి వెళ్ళొద్దండి.
ఓకే. గురుగారు, మీ పేరండి?
నల్లి రామారావు.
రామారావు గారు, మీకే విధంగా అనిపిస్తుంది?
బాగుందండి కాయ.
ఓకే. విత్తనం పేరు?
బాగానే ఉంది.
సరే, పర్లేదు. అందరూ కొందరు మాట్లాడతారు, కొందరు మాట్లాడలేరండి. గురుగారు, మీ పేరండి?
కాటు రామారావు అండి.
కాటు రామారావు గారు.
ముసునూరు మండలం.
ఓకే.
ఫీల్డ్ పెడుతున్నారని చూద్దామని వచ్చామండి.
ఓకే.
చేను చూస్తే బాగానే ఉంది. ఒక 600 కాయ దాకా ఉంది.
చెట్టుకు 600 కాయల వరకు ఉన్నాయి.
600 దాకా ఉంది.
ఓకే. మీరేమంటారు? రైతుకు ఉపయోగపడే విత్తనమేనా?
రైతుకు ఉపయోగపడుతున్నాం కాదు, మేము మా ఏరియా ఇంకా పెట్టలేదు కాబట్టి అది పెట్టుకుంటే బాగుంటుందని.
మీలాంటి వాళ్ళు ఛాన్స్ ఇచ్చేది ఉంటే మేము ఇస్తామండి. మీరు వేసే మీ ఎకరంలో మీరు ఒక 4 ఎకరాలు వేస్తుంటే దాంట్లో ఒక ఎకరం మందమే చూడండి. ఇవాళ ఈ మొక్క ఏ విధంగానైతే ఈ చేనులో చూసారు.
ఈ ఏడు మాదిరిగా ఉందండి మరి ఈ ఏడు.
ఓకే.
ఇదైతే కాసిందండి బాగానే గట్టిగానే, ఒక 20, 22, 24 క్వింటాల దాకా వచ్చింది.
దీంట్లో ఎంత వెళ్తుంది ఈ చేనులో?
ఇదేంటండి? ఈ చేలోనా 45 అండి.
45. ఓకే. వివాంటా కంపెనీ ఇవాంక అనేది పెట్టవచ్చు అంటారు.
పెట్టవచ్చు.
వచ్చేసారి మీ ఎకరం మాకు ఇస్తా అంటారు.
మా ఏరియాకి రండి, వస్తే పెడతాం.
అయ్యో, మీరు ఇంత దూరం వచ్చింది, మీ దగ్గర మీరు రామండి. గురుగారు, మీరండి?
నా పేరు వెంకటేశ్వరరావు.
వెంకటేశ్వరరావు గారు. ఓకే. ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
బాగుందండి చేను మట్టి. గుత్తులు గుత్తులు కాసింది.
సరే, వాళ్ళందరూ చెప్పిల్లండి. మీరు లాస్ట్ ముగ్గురు, మీరు ఏం అబ్జర్వ్ చేసిల్లో చెప్పండి అసలు చేలో.
బాగుంది, చేను బాగుంది. అంత బాగుంది.
అసలు వలసపల్లి అంటే చాలా బాగా చేస్తారు కదా, మీకంటే బాగుందా?
బాగుందండి ఇది.
బాగుందా?
బాగుంది.
ఓకే. ఇవాంక అనేది మన దగ్గర వేయించాలి.
పెట్టండి,
మీరు ఒక ఎకరం మందం మాకు ఛాన్స్ ఇవ్వాలి.
ఇస్తామండి.
మీకు సంబంధించిన రైతు ఒక్క రైతుతోనైనా వేయించండి.
మేమే 4 ఎకరాలు ఉందండి.
సరేనండి. గురుగారు.
చెబుతామండి.
బోర్డు అవసరం లేదండి, చెప్పండి మీరు.
బాగుందండి.
బాగుందా? ఓకే. మీ పేరు? వెంకటరావు గారు. సరే అండి.
గురుగారు, మీరు ఎట్లాగ రావాలి, మీ వెహికల్ దాకానైనా వస్తా నేను. మీ పేరు చెప్పండి.
నాగసత్యనారాయణ గారు. వెలువెల.
మీకు ఏ విధంగా అనిపించింది? ఒకటే మాట చెప్పండి.
చేను బాగుందండి.
ఓకే.
విత్తనం బాగుంది. కాయ బాగుంది. సగ్గది అంటే నీట్ గా రైస్ వేసుకోవచ్చు. ఈ విత్తనం మందులు కాడ తక్కువ కొట్టినట్టు కనిపిస్తుంది. అతను చెప్పిన టైంలో ఆ రైస్ కాడ శుభ్రంగా ఉంది, నీట్ గా బాగుంది. అది.
ఓకే, మీ ఊరికి రమ్మంటారా మమ్మల్ని?
రావచ్చు సార్.
మా విత్తనం వేస్తారా?
వేపిస్తా సార్ నేను.
మంచోళ్ళండి మీరు.
థామస్ అండి.
ఎక్కడండి?
వలసపల్లి అండి.
వలసపల్లి.
ముసునూరు మండలం.
ఓకే.
కృష్ణా జిల్లా. ఇప్పుడు ఏలూరు జిల్లా చేశారు.
బాబ్జీ గారు కూడా మీకానే కదా?
అవునండి.
ఓకే.
మిరప తోటలు అంటే పడి చచ్చిపోయాడు ఇలా.
బాబ్జీ గారి కాడికి
మీరు ఎంత లెక్క రమ్మన్నా సరే మిరప తోట చూడండి, ఎడదీసేస్తారు చేను.
అనేగా బొప్పాయి.
థామస్ గారు.
చెప్పండి సార్.
మీకు ఏ విధంగా అనిపిస్తుంది ఇప్పుడు మీరు?
పర్లేదండి.
ఏ రకం ఇది?
నేడు కూడా వచ్చిన బాబ్జీ
ఇది అన్నారు కదండి, ఇవాంక. ఇవాంక రకం అంటున్నాడు రైతు కూడా. పర్లేదు, పెట్టవలసిన విత్తనం అంటున్నాడు.
రైతు కాదండి, మీరు చూసేది.
మాకు పర్లేదండి, మాకు పర్లేదండి.
ఓకే.
రైతు కూడా ఈ కంపెనీ వాళ్ళు సీక్రెట్ మందులేమి ఇవ్వలేదని చెప్తున్నాడు.
ఇది మన సొంతంగా
తనే కొట్టుకున్నానండి, నాకు సీక్రెట్ మందులేమి ఇవ్వలేదు. ఫీల్డ్ లోకి వెళ్ళాను, ఇది విత్తనం నాకు నచ్చింది, ఇది ఒక ఎకరం పాతికి పెట్టాను అంటున్నాడు. ఇది పెట్టుకోవాల్సిన విత్తనం అని పర్లా.
ఓకే.
దగ్గర దగ్గర బొడ్డెత్తు వచ్చిందండి. బొడ్డెత్తు వచ్చింది, చివరికాయ కల్లా సాగిందండి. పెట్టవలసిన విత్తనం. దయచేసి మీరు ఒక 10-15 రోజుల్లో మా ఫీల్డ్కి కనుక వస్తే మా ఏరియా, మా చేలు కూడా మీరు చూసుకుంటే కతి అంటే ఇంతకు మించిన టాప్ విత్తనాలు ఏమి లేవు. కాకపోతే మా ఏరియా ఒకసారి మీ కంటపడితే మీరు కూడా రైతుల్ని.
సార్, మీరు రండి. మీ పేరండి?
నా పేరు సోదగాని నాగరాజ్ అండి.
ఎక్కడ నుండి వచ్చిల్లు?
వలసపల్లి నుంచి అండి.
మండల్?
ముసునూరు మండలం.
ఆంధ్రప్రదేశ్. ఓకే. మీకు ఏ విధంగా అనిపిస్తుంది ఇవాంక? ఓకే. వేయవచ్చు అంటారా?
వేయొచ్చండి.
ఓకే. గురుగారు, మీరు వెళ్ళిపోతున్నారు. రండి, రండి, రండి.
గారు రండి సార్.
సార్, మీ పేరండి?
నా పేరు నవీన్ సార్.
నవీన్.
విత్తనాలు పంపిండి.
ఇంటి పేరు?
వలసపల్లి. గొల్లపల్లి నవీన్ సార్.
ఓకే, వలసపల్లి.
వలసపల్లి.
ఓకే.
ఇట్లా ఇట్లా.
ఏ విధంగా అనిపిస్తుంది మీకు ఇవాంక?
బాగానే ఉంది సార్. పైకంటా కాసింది, చివరికంటా కాసింది.
రేయ్. రామారావు.
చివరి కొమ్మ కూడా పచ్చికాయ కాసింది.
ఓకే.
ఇటు వచ్చి తెలండి పాయక.
పెట్టుకోవచ్చండి.
మీరు ఎక్కడికి వచ్చి చూస్తున్నారు ఈ రోజు?
హిమామూర్ అండి.
ఇమాం నగర్, ఏన్కూరు, Khammam జిల్లా.
Khammam district.
Okay, thank you అండి. గురుగారు, మీరు ఆ బోర్డు ఇవ్వండి.
మాది వలసపల్లి అండి. కాటూరు నాగేశ్వరరావు అని. విత్తనం మంచిదని తీసుకొస్తారు ఫీల్డ్ మీదకి. చూసాము.
30 చిల్లర అయిద్దండి ఎకరానికి వచ్చి. మొదల్లో కాయ అట్టుంది, చివరి కాయ కూడా అట్టాగుంది. ఇత్తనం పెట్టుకోవాల్సిన ఇత్తనం.
మన దగ్గర రైతులు పెట్టుకోవచ్చు అంటారా?
మన దగ్గర రైతులు పెట్టుకోవచ్చు. రైతులు వచ్చి చూసాము, ఫీల్డ్ మీద తీసుకొచ్చి చూపించారు. మేము కూడా పెట్టుకోవాలని దీన్ని అనుకుంటున్నాం. ఇస్తే మాత్రం మాది వలసపల్లి, ముసునూరు మండలం, పెట్టుకుంటామండి. ఇస్తే ఎకరానికి పెట్టుకుంటాం.
Thank you. సార్ రండి, భలే వాళ్ళు రండి, మీకు నచ్చిందే చెప్పండి. మీరు అంత దూరం నుండి మా కోసం వచ్చారు.
నా పేరు మందలపు రంగారావు అండి.
రంగారావు గారు.
వలసపల్లి, ముసునూరు మండలం, నూజివీడు తాలూకా, ఏలూరు జిల్లా.
ఓకే.
మిర్చి చూడటానికి వచ్చినాము మేము, Khammam జిల్లా. ఈ ఊర్లో రైతు ఇవాంటా కంపెనీ ఇవాంక వేశారు, బాగుంది. కింద ఏ రకంగా కాసింది, పై దాకా అదే రకంగా.
తోట మొత్తం తిరిగి చూసారు కదా, మీకు అర్థమైంది ఏమనిపించింది?
ఒకే సైజు, ఒకే కాయ, కింద నుంచి పైకి ఒకేలాగా ఉంది. చెట్టుకు వచ్చి 700 కాయ దాకా కాసింది.
700 కాయల వరకు ఉన్నాయి.
700 దాకా ఏ చెట్టు అయినా చూసుకున్నా 700 కాయ కాసిందండి.
ఓకే.
విత్తనం మట్టుకు బాగుందండి. అందరం పెట్టుకుందామని ఆలోచనలో ఇంకా మాతో పాటు తోడు రైతులకి ఒక 100 మందికి 200 మంది చుట్టుపక్కల వాళ్ళు చెప్పి మీ ఇచ్చే చేస్తామండి.
మంచిదండి. బాబాయ్ మీరు చెప్పండి, మీ పేరు చెప్పండి, మీ పేరు చెప్పండి. భలే ఉన్నారు, మీ పేరు చేతులు వదిలిపెట్టండి.
మాది వలసపల్లి అండి, ఏలూరు తాలూకా, సత్తుపల్లి నాగేశ్వరరావు నా పేరు.
సత్తుపల్లి నాగేశ్వరరావు గారు.
మా ఏలూరు తాలూకా, నూజివీడు ముసునూరు మండలం. ఇక అంతే చెప్తాను.
ఇతనం బాగుందా?
విత్తనం అండి లెక్క ఉందండి దానికి. 600 కడితే 20 అండి. అక్కడ ఎన్ని అన్న కాసినా 40 దాటి వెళ్ళొద్దండి.
ఓకే. గురుగారు మీ పేరండి?
మళ్ళీ రామారావు.
రామారావు గారు, మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
బాగుందండి కాయ.
ఓకే. విత్తనం పేరు?
బాగానే ఉంది.
సరే, పర్లేదు. అందరూ కొందరు మాట్లాడతారు, కొందరు మాట్లాడలేరండి. గురుగారు మీ పేరండి?
కాటు రామారావు అండి.
కాటు రామారావు గారు.
ముసునూరు మండలం.
ఓకే.
ఫీల్డ్ పెడుతున్నారని చూద్దామని వచ్చామండి.
ఓకే.
చేను చూస్తే బాగానే ఉంది. ఒక 600 కాయ దాకా ఉంది.
చెట్టుకు 600 కాయల వరకు ఉన్నాయి.
600 దాకా ఉంది.
ఓకే. మీరేమంటారు, రైతుకు ఉపయోగపడే విత్తనమేనా?
రైతుకు ఉపయోగపడుతున్నాం కాదు, మేము మా ఏరియా ఇంకా పెట్టలేదు కాబట్టి అది పెట్టుకుంటే బాగుంటుందని.
మీలాంటి వాళ్ళు ఛాన్స్ ఇచ్చేది ఉంటే మేము ఇస్తామండి. మీరు వేసే మీ ఎకరంలో మీరు ఒక 4 ఎకరాలు వేస్తుంటే దాంట్లో ఒక ఎకరం మందమే చూడండి. ఇవాళ ఈ మొక్క ఏ విధంగానైతే ఈ చేనులో చూసారు.
ఈ ఏడు మాదిరిగా ఉందండి మరి ఈ ఏడు.
ఓకే.
ఇదైతే కాసిందండి బాగానే గట్టిగానే, ఒక 20, 22, 24 క్వింటాల దాకా వచ్చింది.
దీంట్లో ఎంత వెళ్తుంది ఈ చేనులో?
ఇదేంటండి? ఈ చేలోనా 45 అండి.
45. ఓకే. వివాంటా కంపెనీ ఇవాంక అనేది పెట్టవచ్చు అంటారు.
పెట్టవచ్చు.
వచ్చేసారి మీ ఎకరం మాకు ఇస్తా అంటారు.
మా ఏరియాకి రండి, వస్తే పెడతాం.
అయ్యో, మీరు ఇంత దూరం వచ్చింది, మీ దగ్గర మేము రామండి. గురుగారు మీరండి?
నా పేరు వెంకటేశ్వరరావు.
వెంకటేశ్వరరావు గారు. ఓకే. ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
బాగుందండి చేను మట్టి.
గుత్తులు గుత్తులు కాసింది.
సరే, వాళ్ళందరూ చెప్పిల్లండి. మీరు లాస్ట్ ముగ్గురు, మీరు ఏం అబ్జర్వ్ చేసిల్లో చెప్పండి అసలు చేలో.
బాగుంది, చేను బాగుంది. అంత బాగుంది.
అసలు వలసపల్లి అంటే చాలా బాగా చేస్తారు కదా, మీకంటే బాగుందా?
బాగుందండి ఇది.
బాగుందా?
బాగుంది.
ఓకే, ఇవాంక అనేది మన దగ్గర వేయించాలి.
పెట్టుకోవచ్చండి ఈ విత్తనం.
మీరు ఒక ఎకరం మందం మాకు ఛాన్స్ ఇవ్వాలి.
ఇస్తామండి.
మీకు సంబంధించిన రైతు ఒక్క రైతుతోనైనా వేయించండి.
మేమే 4 ఎకరాలు ఉందండి.
సరేనండి. గురుగారు.
చెబుతామండి.
బోర్డు అవసరం లేదండి, చెప్పండి మీరు.
బాగుందండి.
బాగుందా? ఓకే, మీ పేరు? వెంకటరావు గారు. సరే అండి. గురుగారు, మీరు ఎట్లాగ రావాలి, మీ వెహికల్ దాకానైనా వస్తా నేను. మీ పేరు చెప్పండి.
నాగసత్యనారాయణ గారు. వెలువెల.
మీకు ఏ విధంగా అనిపించింది? ఒకటే మాట చెప్పండి.
చేను బాగుందండి.
ఓకే.
విత్తనం బాగుంది. కాయ బాగుంది. సగ్గది అంటే నీట్ గా రైస్ వేసుకోవచ్చు ఈ విత్తనం. మందులు కాడ తక్కువ కొట్టినట్టు కనిపిస్తుంది. అతను చెప్పిన టైంలో ఆ రైస్ కాడ శుభ్రంగా ఉంది, నీట్ గా బాగుంది అది.
ఓకే, మీ ఊరికి రమ్మంటారా మమ్మల్ని?
రావచ్చు సార్.
మా విత్తనం వేస్తారా?
వేపిస్తా సార్ నేను.
మంచోళ్ళండి మీరు.
థామస్ అండి.
ఎక్కడండి మీది?
వలసపల్లి అండి.
వలసపల్లి.
ముసునూరు మండలం.
ఓకే.
కృష్ణా జిల్లా. ఇప్పుడు ఏలూరు జిల్లా చేశారు.
బాబ్జీ గారు కూడా మీకానే కదా?
అవునండి.
ఓకే.
మిరప తోటలు అంటే పడి చచ్చిపోయాడండి ఇలా.
బాబ్జీ గారి కాడికి
మీరు ఎంత లెక్క రమ్మన్నా సరే మిరప తోట చూడండి, ఎడదీసేస్తారు చేను.
అదేగా బొప్పాయి.
థామస్ గారు.
చెప్పండి సార్.
మీకు ఏ విధంగా అనిపిస్తుంది ఇప్పుడు మీరు?
పర్లేదండి.
ఏ రకం ఇది?
నేడు కూడా వచ్చిన బాబ్జీ
ఇది అన్నారు కదండి, ఇవాంక రకం అంటున్నాడు రైతు కూడా. పర్లేదు, పెట్టవలసిన విత్తనం అంటున్నాడు.
రైతు కాదండి, మీరు చూసేది.
మాకు పర్లేదండి, మాకు పర్లేదండి.
ఓకే.
రైతు కూడా ఈ కంపెనీ వాళ్ళు సీక్రెట్ మందులేమి ఇవ్వలేదని చెప్తున్నాడు.
ఇది మన సొంతంగా
తనే కొట్టుకున్నానండి, నాకు సీక్రెట్ మందులేమి ఇవ్వలేదు. ఫీల్డ్ లోకి వెళ్ళాను, ఇది విత్తనం నాకు నచ్చింది, ఇది ఒక ఎకరం పాతికి పెట్టాను అంటున్నాడు. ఇది పెట్టుకోవాల్సిన విత్తనం అని పర్లా.
ఓకే.
దగ్గర దగ్గర బొడ్డెత్తు వచ్చిందండి, బొడ్డెత్తు వచ్చింది, చివరికాయ కల్లా సాగిందండి. పెట్టవలసిన విత్తనం. దయచేసి మీరు ఒక 10-15 రోజుల్లో మా ఫీల్డ్కి కనుక వస్తే మా ఏరియా, మా చేలు కూడా మీరు చూసుకుంటే కతి అంటే ఇంతకు మించిన టాప్ విత్తనాలు ఏమి లేవు. కాకపోతే మా ఏరియా ఒకసారి మీ కంటపడితే మీరు కూడా రైతుల్ని.
సార్, మీరు రండి. మీ పేరండి?
నా పేరు సోదగాని నాగరాజ్ అండి.
ఎక్కడ నుండి వచ్చిల్లు?
వలసపల్లి నుంచి అండి.
మండల్?
ముసునూరు మండలం.
ఆంధ్రప్రదేశ్. ఓకే, మీకు ఏ విధంగా అనిపిస్తుంది ఇవాంక? ఓకే, వేయవచ్చు అంటారా?
వేయొచ్చండి.
ఓకే. గురుగారు, మీరు వెళ్ళిపోతున్నారు.
అండి, రమానందంగా ఇప్పుడు.
రండి రండి రండి.
గారు రండి సార్.
సార్, మీ పేరండి?
నా పేరు నవీన్ సార్.
నవీన్.
విత్తనాలు పంపిండి.
ఇంటి పేరు?
వలసపల్లి, గొల్లపల్లి నవీన్ సార్.
ఓకే, వలసపల్లి.
వలసపల్లి.
ఓకే.
ఇట్లా ఇట్లా.
ఏ విధంగా అనిపిస్తుంది మీకు ఇవాంక?
బాగానే ఉంది సార్. పైకంటా కాసింది, చివరికంటా కాసింది.
రేయ్! రామారావు.
చివరి కొమ్మ కూడా పచ్చికాయ కాసింది.
ఓకే.
ఇటు వచ్చి తెలండి పాయక.
పెట్టుకోవచ్చండి.
మీరు ఎక్కడికి వచ్చి చూస్తున్నారు ఈ రోజు?
హిమామూర్ అండి.
ఇమాం నగర్, ఏన్కూరు, Khammam జిల్లా.
Khammam district.
Okay, thank you అండి. గురుగారు, మీరు ఆ బోర్డు ఇవ్వండి.
మాది వలసపల్లి అండి. కాటూరు నాగేశ్వరరావు అని. విత్తనం మంచిదని తీసుకొచ్చారు ఫీల్డ్ మీదకి. చూసాము. 30 చిల్లర అయిద్దండి ఎకరానికి వచ్చి. మొదల్లో కాయ అట్టుందో చివరి కాయ కూడా అట్టాగుంది. ఇత్తనం పెట్టుకోవాల్సిన విత్తనం.
మన దగ్గర రైతులు పెట్టుకోవచ్చు అంటారా?
మన దగ్గర రైతులు పెట్టుకోవచ్చు. రైతులు వచ్చి చూసాము. ఫీల్డ్ మీద తీసుకొచ్చి చూపించారు. మేము కూడా పెట్టుకోవాలని దీన్ని అనుకుంటున్నాం. ఇస్తే మాత్రం మాది వలసపల్లి, ముసునూరు మండలం, పెట్టుకుంటామండి. ఇస్తే ఎకరానికి పెట్టుకుంటాం.
Thank you. సార్ రండి, భలే వాళ్ళు రండి, మీకు నచ్చిందే చెప్పండి. మీరు అంత దూరం నుండి మా కోసం వచ్చారు.
మీ పేరు?
నా పేరు మందలపు రంగారావు అండి.
రంగారావు గారు.
వలసపల్లి, ముసునూరు మండలం, నూజివీడు తాలూకా, ఏలూరు జిల్లా.
ఓకే.
మిర్చి చూడటానికి వచ్చినాము మేము. Khammam జిల్లా. ఈ ఊర్లో రైతు ఇవాంటా కంపెనీ ఇవాంక వేశారు. బాగుంది. కింద ఏ రకంగా కాసింది, పైదాకా అదే రకంగా.
తోట మొత్తం తిరిగి చూశారు కదా, మీకు అర్థమైంది ఏమనిపించింది?
ఒకే సైజు, ఒకే కాయ, కింద నుంచి పైకి ఒకేలాగా ఉంది. చెట్టుకు వచ్చి 700 కాయ దాకా కాసింది.
700 కాయల వరకు ఉన్నాయి.
700 దాకా, ఏ చెట్టు అయినా చూసుకున్నా 700 కాయ కాసిందండి.
ఓకే.
విత్తనం మట్టుకు బాగుందండి. అందరం పెట్టుకుందామని ఆలోచనలో ఇంకా మాతో పాటు తోటి రైతులకి ఒక 100 మందికి, 200 మంది చుట్టుపక్కల వాళ్ళకి చెప్పి మీ ఇచ్చే చేస్తామండి.
మంచిదండి. బాబాయ్ మీరు చెప్పండి, మీ పేరు చెప్పండి. మీ పేరు చెప్పండి. భలే ఉన్నారు. మీ పేరు చేతులు వదిలిపెట్టండి.
మాది వలసపల్లి అండి. ఏలూరు తాలూకా, సత్తుపల్లి నాగేశ్వరరావు నా పేరు.
సత్తుపల్లి నాగేశ్వరరావు గారు.
మా ఏలూరు తాలూకా, నూజివీడు, ముసునూరు మండలం. ఇక అంతే చెప్తాను.
విత్తనం బాగుందా?
విత్తనం అండి లెక్క ఉందండి దానికి. 600 కడితే 20 అండి. అక్కడ ఎన్ని అన్న కాసినా 40 దాటి వెళ్ళొద్దండి.
ఓకే. గురుగారు మీ పేరండి?
మళ్ళీ రామారావు.
రామారావు గారు, మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
బాగుందండి కాయ.
ఓకే. విత్తనం పేరు?
బాగానే ఉంది.
సరే, పర్లేదు. అందరూ కొందరు మాట్లాడతారు, కొందరు మాట్లాడలేరండి. గురుగారు మీ పేరండి?
కాటు రామారావు అండి.
కాటు రామారావు గారు.
ముసునూరు మండలం.
ఓకే.
ఫీల్డ్ పెడుతున్నారని చూద్దామని వచ్చామండి.
ఓకే.
చేను చూస్తే బాగానే ఉంది. ఒక 600 కాయ దాకా ఉంది.
చెట్టుకు 600 కాయల వరకు ఉన్నాయి.
600 దాకా ఉంది.
ఓకే. మీరేమంటారు? రైతుకు ఉపయోగపడే విత్తనమేనా?
రైతుకు ఉపయోగపడే విత్తనం కాదు, మేము మా ఏరియా ఇంకా పెట్టలేదు కాబట్టి అది పెట్టుకుంటే బాగుంటుందని.
మీలాంటి వాళ్ళు ఛాన్స్ ఇచ్చేది ఉంటే మేము ఇస్తామండి. మీరు వేసే మీ ఎకరంలో మీరు ఒక 4 ఎకరాలు వేస్తుంటే దాంట్లో ఒక ఎకరం మందమే చూడండి. ఇవాళ ఈ మొక్క ఏ విధంగానైతే ఈ చేనులో చూసారు.
ఈ ఏడు మాదిరిగా ఉందండి మరి ఈ ఏడు.
ఓకే.
ఇదైతే కాసిందండి బాగానే గట్టిగానే, ఒక 20, 22, 24 క్వింటాల దాకా వచ్చింది.
దీంట్లో ఎంత వెళ్తుంది?
దీంట్లో
ఈ చేనులో?
ఈ చేలోనా 45 అండి.
45. ఓకే. వివాంటా కంపెనీ ఇవాంక అనేది పెట్టవచ్చు అంటారు.
పెట్టవచ్చు.
వచ్చేసారి మీ ఎకరం మాకు ఇస్తా అంటారు.
మా ఏరియాకి రండి, వస్తే పెడతాం.
అయ్యో, మీరు ఇంత దూరం వచ్చింది, మీ దగ్గర మేము రామండి. గురుగారు మీరండి?
నా పేరు వెంకటేశ్వరరావు.
వెంకటేశ్వరరావు గారు. ఓకే. ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
బాగుందండి చేను మట్టి.
గుత్తులు గుత్తులు కాసింది.
సరే, వాళ్ళందరూ చెప్పిల్లండి. మీరు లాస్ట్ ముగ్గురు, మీరు ఏం అబ్జర్వ్ చేసిల్లో చెప్పండి అసలు చేలో.
బాగుంది, చేను బాగుంది. అంత బాగుంది.
అసలు వలసపల్లి అంటే చాలా బాగా చేస్తారు కదా, మీకంటే బాగుందా?
బాగుందండి ఇది.
బాగుందా?
బాగుంది.
ఓకే, ఇవాంక అనేది మన దగ్గర వేయించాలి.
పెట్టుకోవచ్చండి ఈ విత్తనం.
మీరు ఒక ఎకరం మందం మాకు ఛాన్స్ ఇవ్వాలి.
ఇస్తామండి.
మీకు సంబంధించిన రైతు ఒక రైతుతోనైనా వేయించండి.
మేమే 4 ఎకరాలు ఉందండి.
సరేనండి. గురుగారు.
చెబుతామండి.
బోర్డు అవసరం లేదండి, చెప్పండి మీరు.
బాగుందండి.
బాగుందా? ఓకే, మీ పేరు? వెంకట్రావు గారు. సరే అండి. గురుగారు, మీరు ఎట్లాగ రావాలి, మీ వెహికల్ దాకానైనా వస్తా నేను. మీ పేరు చెప్పండి.
నాగసత్యనారాయణ గారు. వెలువెల.
మీకు ఏ విధంగా అనిపించింది? ఒకటే మాట చెప్పండి.
చేను బాగుందండి.
ఓకే.
విత్తనం బాగుంది. కాయ బాగుంది. సగ్గది అంటే నీట్ గా రైస్ వేసుకోవచ్చు ఈ విత్తనం. మందులు కాడ తక్కువ కొట్టినట్టు కనిపిస్తుంది. అతను చెప్పిన టైంలో ఆ రైస్ కాడ శుభ్రంగా ఉంది, నీట్ గా బాగుంది అది.
ఓకే, మీ ఊరికి రమ్మంటారా మమ్మల్ని?
రావచ్చు సార్.
మా విత్తనం వేస్తారా?
వేపిస్తా సార్ నేను.
మంచోళ్ళండి మీరు.
థామస్ అండి.
ఎక్కడండి మీది?
వలసపల్లి అండి.
వలసపల్లి.
ముసునూరు మండలం.
ఓకే.
కృష్ణా జిల్లా. ఇప్పుడు ఏలూరు జిల్లా చేశారు.
బాబ్జీ గారు కూడా మీకానే కదా?
అవునండి.
ఓకే.
మిరప తోటలు అంటే పడి చచ్చిపోయాడండి ఇలా.
బాబ్జీ గారి కాడికి
మీరు ఎంత లెక్క రమ్మన్నా సరే మిరప తోట చూడండి, ఎడదీసేస్తారు చేను.
అదేగా బొప్పాయి.
థామస్ గారు.
చెప్పండి సార్.
మీకు ఏ విధంగా అనిపిస్తుంది ఇప్పుడు మీరు?
పర్లేదండి.
ఏ రకం ఇది?
నేడు కూడా వచ్చిన బాబ్జీ
ఇది అన్నారు కదండి, ఇవాంక రకం అంటున్నాడు రైతు కూడా. పర్లేదు, పెట్టవలసిన విత్తనం అంటున్నాడు.
రైతు కాదండి, మీరు చూసేది.
మాకు పర్లేదండి, మాకు పర్లేదండి.
ఓకే.
రైతు కూడా ఈ కంపెనీ వాళ్ళు సీక్రెట్ మందులేమి ఇవ్వలేదని చెప్తున్నాడు.
ఇది మన సొంతంగా
తనే కొట్టుకున్నానండి, నాకు సీక్రెట్ మందులేమి ఇవ్వలేదు. ఫీల్డ్ లోకి వెళ్ళాను, ఇది విత్తనం నాకు నచ్చింది, ఇది ఒక ఎకరం పాతికి పెట్టాను అంటున్నాడు. ఇది పెట్టుకోవాల్సిన విత్తనం అని పర్లా.
ఓకే.
దగ్గర దగ్గర బొడ్డెత్తు వచ్చిందండి, బొడ్డెత్తు వచ్చింది, చివరికాయ కల్లా సాగిందండి. పెట్టవలసిన విత్తనం. దయచేసి మీరు ఒక 10-15 రోజుల్లో మా ఫీల్డ్ కనుక వస్తే మా ఏరియా, మా చేలు కూడా మీరు చూసుకుంటే కతి అంటే ఇంతకు మించిన టాప్ విత్తనాలు ఏమి లేవు. కాకపోతే మా ఏరియా ఒకసారి మీ కంటపడితే మీరు కూడా రైతుల్ని.
సార్, మీరు రండి. మీ పేరండి?
నా పేరు సోదగా నాగరాజ్ అండి.
ఎక్కడ నుండి వచ్చిల్లు?
వలసపల్లి నుంచి అండి.
మండల్?
ముసునూరు మండలం.
ఆంధ్రప్రదేశ్. ఓకే, మీకు ఏ విధంగా అనిపిస్తుంది ఇవాంక? ఓకే, వేయవచ్చు అంటారా?
వేయొచ్చండి.
ఓకే. గురుగారు, మీరు వెళ్ళిపోతున్నారు.
అండి, రమానందంగా ఇప్పుడు.
రండి రండి రండి.
గారు రండి సార్.
సార్, మీ పేరండి?
నా పేరు నవీన్ సార్.
నవీన్.
విత్తనాలు పంపిండి.
ఇంటి పేరు?
వలసపల్లి, గొల్లపల్లి నవీన్ సార్.
ఓకే, వలసపల్లి.
వలసపల్లి.
ఓకే.
ఇట్లా ఇట్లా.
ఏ విధంగా అనిపిస్తుంది మీకు ఇవాంక?
బాగానే ఉంది సార్. పైకంటా కాసింది, చివరికంటా కాసింది.
రేయ్. రామారావు.
చివరి కొమ్మ కూడా పచ్చికాయ కాసింది.
ఓకే.
తెలండి పాయక.
పెట్టుకోవచ్చండి.
మీరు ఎక్కడికి వచ్చి చూస్తున్నారు ఈ రోజు?
హిమామూర్ అండి.
ఇమాం నగర్, ఏన్కూరు, Khammam జిల్లా.
Khammam district.
Okay, thank you అండి. గురుగారు, మీరు ఆ బోర్డు ఇవ్వండి.
మాది వలసపల్లి అండి. కాటూరు నాగేశ్వరరావు అని. విత్తనం మంచిదని తీసుకొచ్చారు ఫీల్డ్ మీదకి. చూసాము. ఇది 30 చిల్లర అయిద్దండి ఎకరానికి వచ్చి. మొదల్లో కాయ అట్టుందో చివరి కాయ కూడా అట్టాగుంది. ఇత్తనం పెట్టుకోవాల్సిన విత్తనం.
మన దగ్గర రైతులు పెట్టుకోవచ్చు అంటారా?
మన దగ్గర రైతులు పెట్టుకోవచ్చు. రైతులు వచ్చి చూసాము. ఫీల్డ్ మీద తీసుకొచ్చి చూపించారు. మేము కూడా పెట్టుకోవాలని దీన్ని అనుకుంటున్నాం. ఇస్తే మాత్రం మాది వలసపల్లి, ముసునూరు మండలం, పెట్టుకుంటామండి. ఇస్తే ఎకరానికి పెట్టుకుంటాం.
Thank you. సార్ రండి, భలే వాళ్ళు రండి, మీకు నచ్చిందే చెప్పండి. మీరు అంత దూరం నుండి మా కోసం వచ్చారు.
మీ పేరు?
నా పేరు మందలపు రంగారావు అండి.
రంగారావు గారు.
వలసపల్లి, ముసునూరు మండలం, నూజివీడు తాలూకా, ఏలూరు జిల్లా.
ఓకే.
మిర్చి చూడటానికి వచ్చినాము మేము. Khammam జిల్లా. ఈ ఊర్లో రైతు ఇవాంటా కంపెనీ ఇవాంక వేశారు. బాగుంది. కింద ఏ రకంగా కాసింది, పైదాకా అదే రకంగా.
తోట మొత్తం తిరిగి చూసారు కదా, మీకు అర్థమైంది ఏమనిపించింది?
ఒకే సైజు, ఒకే కాయ, కింద నుంచి పైకి ఒకేలాగా ఉంది. చెట్టుకు వచ్చి 700 కాయ దాకా కాసింది.
700 కాయల వరకు ఉన్నాయి.
700 దాకా ఏ చెట్టు అయినా చూసుకున్నా 700 కాయ కాసిందండి.
ఓకే.
విత్తనం మట్టుకు బాగుందండి. అందరం పెట్టుకుందామని ఆలోచనలో ఇంకా మాతో పాటు తోటి రైతులకి ఒక 100 మందికి 200 మంది చుట్టుపక్కల వాళ్ళకి చెప్పి మీ ఇచ్చే చేస్తామండి.
మంచిదండి. బాబాయ్ మీరు చెప్పండి, మీ పేరు చెప్పండి. మీ పేరు చెప్పండి. భలే ఉన్నారు. మీ పేరు చేతులు వదిలిపెట్టండి.
మాది వలసపల్లి అండి. ఏలూరు తాలూకా, సత్తుపల్లి నాగేశ్వరరావు నా పేరు.
సత్తుపల్లి నాగేశ్వరరావు గారు.
మా ఏలూరు తాలూకా, నూజివీడు ముసునూరు మండలం. ఇక అంతే చెప్తాను.
విత్తనం బాగుందా?
విత్తనం అండి లెక్క ఉందండి దానికి. 600 కడితే 20 అండి. అక్కడ ఎన్ని అన్న కాసినా 40 దాటి వెళ్ళొద్దండి.
ఓకే. గురుగారు మీ పేరండి?
మళ్ళీ రామారావు.
రామారావు గారు, మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
బాగుందండి కాయ.
ఓకే. విత్తనం పేరు?
బాగానే ఉంది.
సరే, పర్లేదు. అందరూ కొందరు మాట్లాడతారు, కొందరు మాట్లాడలేరండి. గురుగారు.